విశాఖపట్నం బీచ్ రోడ్లో గల ఏయూ కన్వెన్షన్ సెంటర్లో వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ 2023 డిసెంబర్ 23, 24 తేదీల్లో జరిగింది. ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్కు ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, తెలంగాణ మరియు వివిధ రాష్ట్రాల నుండి వాకర్స్ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ఫౌండర్ ఆల్దా వార్సు గారి అబ్బాయి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ ఎస్పి రవీంద్ర చేతుల మీదుగా అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరుకు చెందిన ఏఎస్ఆర్ మార్నింగ్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అవార్డుల పంట పండింది. బెస్ట్ వాకర్స్ రీజన్ కౌన్సిలర్గా వాకర్ ఎస్ఎం అక్బర్కి అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ వాకర్స్ క్లబ్గా ఏఎస్ఆర్ స్టేడియం మహిళా వాకర్స్ని ఎంపిక చేశారు. ఈ అవార్డును ఏఎస్ఆర్ మహిళా వాకర్స్ ప్రెసిడెంట్ మేరీ మాణిక్యం అందుకున్నారు. అంతేకాక బెస్ట్ వాకర్ సెక్రటరీగా ఏఎస్ఆర్ స్టేడియం వాకర్ సెక్రటరీ జగదీశ్వరరావుకి ఇచ్చారు. అదేవిధంగా ఏఎస్ఆర్ స్టేడియం వాకర్స్ అసోసియేషన్కి 10,000 రూపాయలు, మహిళా అసోసియేషన్కి 5,000 రూపాయలు వాకర్స్ ఇంటర్నేషనల్ నుండి రివార్డును అందజేశారు. ఈ కార్యక్రమంలో 2024 సంవత్సరానికి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఏలూరుకు చెందిన వాకర్ మురళీమోహన్ రావు మరియు వాకర్ ఎస్బి అక్బర్ ట్రెజరర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఆర్ స్టేడియం వాకర్స్ పెద్దలు విఘ్నేష్, మాధవ, నాగరాజు, ఎస్డిఓ శ్రీనివాసరావు మరియు మహిళా వాకర్ సభ్యులు రమా సత్యవతి, పద్మావతి, శ్రీలక్ష్మి, దీపిక, పద్మలక్ష్మి పాల్గొన్నారు.